SP news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లాలోని రాజనగరం నియోజకవర్గం సీతానగరం మండలం కాటవరం మునికూడలికి మధ్యలో గల పెట్రోల్ బంక్ వే బ్రిడ్జ్ దగ్గర తెల్లవారుజామున సుమారు 4:30 గంటల సమయంలో ఆర్టీసీ బస్సు ఢీకొట్టడంతో కాట్రగడ్డ చిరంజీవి అనబడే వ్యక్తి దుర్మరణం పాలయ్యాడు. వివరాలకు వెళ్తే మృతుడు చిరంజీవి రోజు అదే రోడ్డులో తెల్లవారుజామున మార్నింగ్ వాక్ వెళ్లడం జరుగుతుంది. రిలీఫ్ కోసం డివైడర్ పై కూర్చుని సేద తీర్చుకునే సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుందని స్థానికులు అధికారులు తెలిపారు. స్థానికులు అందించిన సమాచారం మేరకు సీతానగరం ఎస్ఐ రామకృష్ణ హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని డ్రైవర్ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. శవాన్ని పోస్టుమార్టం నిమిత్తం రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రికి అంబులెన్స్ లో తరలించడం జరిగింది. ఈ విషయంపై స్థానికులు Bolli Subbarao, Seethanagaram SI Ramakrishna, RTC depot manager Shabnam తమ వివరణలు ఎస్పీ న్యూస్ కి తెలియజేయడం జరిగింది.
ఈరోజు ఉదయం సుమారు 5:30 గంటల సమయంలో సీతారాంగరం ఎస్ఐ అయిన నాకు కాటవరం ఏరియాలో యాక్సిడెంట్ అయ్యిందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాని నిమిత్తం ఇక్కడికి వచ్చి పరిశీలించగా ఉదయం కాట్రగడ్డ చిరంజీవి అనే వ్యక్తి మార్నింగ్ వాకింగ్ అనేసి రోడ్డు మీదకి వచ్చిన సమయంలో ఆర్టీసీ బస్సు రాజమండ్రి నుండి సీతానగరం వస్తున్నటువంటి ఆర్టీసీ బస్సు అతన్ని గుద్దడం జరిగింది. అతను స్పాట్లోనే చనిపోయాడు. అతని బాడీని గవర్నమెంట్ హాస్పిటల్కి తరలిస్తున్నాము. డ్రైవర్ని, ఆర్టీసీ బస్సుని మేము అదుపులో తీసుకుంటాం.
ఆర్టీసీ సిబ్బందికి నమస్కారం. ఇటు వాకింగ్ చేస్తుండగా డివైడర్ మీద కూకున్న వ్యక్తిను ఆర్టీసీ వారు కాట్రగడ్డ చిరంజీవి అనే వ్యక్తి, నా పేరు బొల్లి సుబ్రహ్మణ్యం, డివైడర్ మీద కూకుండగా బూట్లు తీసుకుని ఆ బూట్లు శుభ్రం చేసుకుంటుంటే బస్సు డివైడర్ పక్కన వచ్చి అతను లాక్కుపోయి మరి ఇలాగ అతి దారుణంగా మీద నుంచి ఎక్కేసిందంటే మరి ఆర్టీసీ వారు కూడా మేము మిమ్మల్ని నమ్ముకుని మేము ఆర్టీసీ వారు కూడా ఇంత ఇలాగా దారుణమైన పనులు చేస్తున్నారంటే సీనియర్ లేని డ్రైవర్ని బస్సు డ్రైవర్లుగా పెట్టి మీరు ఇలాగా ప్రజలను ప్రాణాలను కూడా తీసేస్తున్నారంటే ఇంకా ప్రజలు ఆర్టీసీని కూడా నమ్ముకుంటాం కూడా మానేయవలసిన విషయం కూడా వస్తుంది. లారీలకు భయపడే వాళ్ళు, ట్రాక్టర్లకు భయపడే వాళ్ళు, అలాంటిది ఆర్టీసీకి కూడా ఇవాళ భయపడే రోజులు వచ్చినాయి కాబట్టి మరి ప్రజలు ఏమైపోతారో అని మీరు ఒకసారి గమనించవలసింది. అదే కాగడ చిరంజీవి అన్న వ్యక్తి, అతనికి 55 సంవత్సరాలు 56 సంవత్సరాలు ఉంటాయి, చిన్న వయసు.
రోజు వాకింగ్, ప్రతిరోజు వాకింగ్ వస్తున్నారు. వందలాది మంది కూడా ఈ రోడ్డు మీద వాకింగ్ చేస్తూ ఉంటారు. తెల్లవారుగడ 5:30 కల్లా కూకుని అతను 10 నిమిషాలు కూకుని డివైడర్ మీద కూకుని బూట్లు శుభ్రం చేస్తుండగా ఆ వారంట వచ్చి డివైడర్ని కొట్టి అతను లాక్కుపోయి మీద నుంచి చెక్కి వేసిందంటే ఇది ఆర్టీసీ వారు మరి ఒకసారి గమనించవలసిన విషయం. ఇది సీనియర్ని బట్టి మీరు ఇలాగ డ్రైవర్ పోస్టులు ఇవ్వకపోతే మేమందరం కూడా ఇక్కడ బలైపోతారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రతి ఒక్కరు కూడా తెల్లవారు లెగుతుంటే ప్రతి ఒక్కరు కూడా యాక్సిడెంట్ అని లేదా అదని ఇదని ప్రతి ఒక్కరు కూడా ఇదే శ్రద్ధం. కానీ అంటే హాస్పిటల్ నాకు నిండిపోతుంది. కానీ అంటే ఆర్టీసీ వారు కూడా ఇలాగ మరి మీరు ఒక వీళ్ళ మీద దృష్టి పెట్టకపోతే ప్రజలు కూడా బతుకుతూ చాలా కష్టమైపోతుంది. పల్లెటూరులో కూడా, టౌన్లు అంటే వేరు, పల్లెటూరులో కూడా ఇలాంటి పనులు చేస్తున్నారంటే చాలా దారుణమైన పని. అందువల్ల ఆర్టీసీ వారిని మేము గమనించవలసిందిగా, ఈ దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా, ఈ సిన్సియారిటీ అన్నదే సీనియర్ అన్నది జూనియర్ అన్నది కూడా తీసుకోవాల్సిందిగా వీళ్ళ మీద చర్య తీసుకుని ఒక చట్టం అంటూ ఏర్పడాలని కూడా మేమందరం కూడా ఈ రైతాంగం తరఫున కూడా, గ్రామ ప్రజల తరఫున, అలాగే అందరి తరఫున కూడా కోరటం జరుగుతుంది.
నమస్తే అండి, నా పేరు Shabnam, Rajamahendravaram depot manager, APSRTC. Early morning మా సర్వీసు 4:20 గంటలకి రాజమండ్రి నుంచి పురుషోత్తపట్నం వెళ్ళే క్రమంలో కాటవరం దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగిందని డ్రైవర్ గారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇంచుమించు 5:15. అది తెలియగానే మేము ఎస్ఐ సీతానగరం వారికి ఫోన్ చేసి ఇంటిమేషన్ ఇచ్చాము. అలాగే నేను మా సూపర్వైజర్స్ కూడా ఇక్కడికి స్పాట్కి రావడం జరిగింది. ఈ స్పాట్కి వచ్చేసరికి ఇక్కడ చూసామండి. డ్రైవర్ గారి వెర్షన్ ప్రకారం ఆయన డివైడర్ నుంచి వాకింగ్కి రావడం జరిగింది. ఆయన చనిపోయిన వ్యక్తి చీకట్లో ఎలా తగిలిందో ఆయనకి బస్సు తగలడంతో ఆయన స్పాట్లో చనిపోవడం జరిగింది. అది ఎలా జరిగింది అనేది ఇప్పుడు స్పాట్కి వచ్చాం కాబట్టి మేము చూస్తామండి. ఏదేమైనప్పటికీ అది చాలా బాధాకరమైన విషయం. ఆయన ఇంచుమించు 55 సంవత్సరాలు అంటండి చనిపోయిన వ్యక్తికి. సో డ్రైవర్ గారు ఎక్స్పీరియన్స్ అయిన వ్యక్తే, అయినప్పటికీ అలా జరిగింది, చాలా బాధాకరం అండి.
మేడం గారు, రోడ్డు మీద ధాన్యం ఆరబోయటాలు లేదా ఫంక్షన్ చేయటాలు, టెంట్లు వేసుకుని ఎవరు పర్మిషన్ ఏ అనుమతులు లేకుండా రోడ్ల మీద రెగ్యులర్గా ఫంక్షన్ చేస్తున్నారు. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు మేడం. దాని మీద మీ వెర్షన్?
రోడ్డు మీద ఇది ఇలాంటి అబ్స్టికల్స్ ఉండడం చాలా ఇదండి. ఎందుకంటే టూ వీలర్స్ వాళ్ళు, పెడస్ట్రియన్స్, హెవీ వెహికల్స్ ఇలా రకరకాలు వెళ్తూ ఉంటాయి. వాటికి ఇటువంటివి చాలా అడ్డుగా ఉంటాయి. కాబట్టి అటువంటివి రోడ్డుకి అబ్స్టికల్స్ లేకుండా ఏమైనా ఫంక్షన్స్ చేసుకోవాలన్నా సరే ఏదైనా పక్కన ఫంక్షన్ హాల్స్లో కానీ ఖాళీ ప్రదేశాల్లో కానీ చేసుకోవాలే తప్ప రోడ్డు మీద ఉండకుండా ఉండడం.
ఖాళీ ప్రదేశాలు అందుబాటులో ఉండి కూడా పక్కా R&B road మీద భీకరమైన టెంట్లు, సౌండ్ సిస్టమ్ ఇవన్నీ పెట్టి రోడ్డు ఆక్రమించుకున్నట్టుగా రెండేసి రోజులు మూడేసి రోజులు డివైడర్ స్పీడ్ బ్రేకర్లకి అవి మొత్తం పెట్టేసి చాలా ఇబ్బంది పెడుతున్నారండి.
పర్మిషన్ లేకుండా అటువంటి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఎవరు పర్మిషన్ కూడా ఇవ్వరు అటువంటి వాటికి, ప్రోగ్రామ్స్కి.
అలా తీసుకుంటే ఏమన్నా చర్య తీసుకుంటారండి?
అంటే ఆర్టీసీ పరంగా ఉండదు కానీ పోలీస్ వారు అలాగే మన R&B వారు కూడా యాక్షన్ తీసుకోవడానికి అన్ని విధాలుగా ఉంటుందండి అవకాశం.
ఆరండి. Okay madam.